హాయ్ అండి, హలో. మరొక వీడియోతో మీ ముందుకు ఇలా మీ Hyma.Garu. చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు శారీస్. ఇందులో ఫైవ్ హండ్రెడ్ శారీ మీ కళ్ళకి చిన్న టెస్ట్ అండి. చూడండి, ఫైవ్ హండ్రెడ్ శారీ ఏదో మీరే గెస్ చేయండి. చెప్పండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి శారీస్? సూపర్ కదా? నాకైతే చాలా బాగా నచ్చినాయి. అతి ఇష్టంలో నాకు బాగా ఇష్టమైంది ఏంటంటే శారీస్. ఎక్కువగా నాకు శారీస్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అంటే లేడీస్ అంటే అందరికీ ఇష్టమే, కానీ అదే నాకు ఇంకొంచెం ఎక్స్ట్రా ఉందన్నమాట. చూడండి వర్క్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా శారీస్. మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి వర్క్ వచ్చి, ఈ వర్క్ మనం బయట చేయించుకోవాలంటే ఒక్కొక్క థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఆ శారీ వచ్చేసి వర్క్ వచ్చిన శారీస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చినాయి. మీకు శారీస్ అన్నీ చూడండి, ఉన్న శారీలో ఏ కలరు నచ్చింది. ఇందులో ఒక శారీ ఉంది ఫైవ్ థౌజండ్ శారీ, కంచిపట్టు శారీ. చూడండి ఆ శారీ ఏది మీరు గెస్ చేయండి ఫ్రెండ్స్. చిన్న టెస్ట్ ఫ్రెండ్స్ ఈ వీడియోకైతే. ఎవరు ఫుల్ వీడియో చూస్తారో వాళ్ళకే అర్థమవుతుంది అందులో ఫైవ్ థౌజండ్ శారీ ఎక్కడుంది. చూడండి ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. నాకు శారీస్ అంటే నిజంగా చెప్తున్నా, నేను ఏదైనా నిజమే మాట్లాడతా. నాకు అబద్ధం అంటే చాలా అసహ్యం. అబద్ధం అంటే అవసరానికి, అత్యవసర పరిస్థితుల్లో ప్రాణం మీదకు వస్తేనే అబద్ధం ఆడాలి ఫ్రెండ్స్. నిజమే చెప్పాలి ఎప్పుడైనా. చూస్తున్నారు కదా మీరు, ఇందులో మీకు ఏ శారీ నచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇందులో ఫైవ్ థౌజండ్ శారీ కూడా ఉంది చూడండి, బెనారస్. తర్వాత వచ్చేసి వర్క్ శారీస్ చూడండి ఫ్రెండ్స్, ఫిఫ్టీన్ హండ్రెడ్ వర్క్ బ్లౌజే అవుతుంది మనకి థౌజండ్ రూపీస్ మనం బయట వర్క్ చేయించుకుంటే. శారీ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఫిఫ్ ఫిఫ్టీన్ హండ్రెడే. చూడండి వర్క్ వచ్చింది, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఎక్కడో కాదు, మన షాప్లోనేనండి. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. చూడండి ఈ పింక్ బాగుంది కదండి, వర్క్ కూడా చాలా బాగుంది చూడండి, సూపర్ కదా. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, మీకు వీడియో ఏవైనా సరే పూర్తిగా చూస్తేనే అర్థమవుతాయి. అందరూ సపోర్ట్ చేయండి.